Hello gas.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
Hello gas. Hi friends, ఈరోజు మా తమ్ముడు బర్త్డే అయితే పొద్దుటి నుంచి ఏడుస్తా ఉన్నాడు వాళ్ళ అమ్మ ఊరు వెళ్ళారని. మొత్తానికి ఈవినింగ్ కల్లా వాళ్ళ అమ్మలు అయితే రావడానికి వచ్చారు. ఈ తమ్ముడు ఆ తమ్ముడే. మొత్తానికి కేక్ తెచ్చేది కేక్ కోపిస్తున్నాం. కేక్ అయితే తెచ్చాం కానీ కేక్ కోయడానికి ఇద్దరు పోటీ పడుతున్నారు, అన్నదమ్ములు ఇద్దరు. రెండో వాడు ఈడు. ఇంతకు ఇద్దరిలో పుట్టినరోజు ఎవరిదో అర్థం కావట్లేదు. అరే తమ్ముళ్ళు, ఎవరిదిరా పుట్టినరోజు ఇద్దరిలో? ఎరా ఎవరిదిరా పుట్టినరోజు?
ఫంక్షన్ శుభాకాంక్షలు.
నువ్వు వచ్చిన ఫంక్షన్ ఏంది?
వాడిదేం బర్త్డే.
ఎవరిది?
వీడిదేమో వీడిదేం పంచుల ఫంక్షన్.
పంచుల ఫంక్షన్. పంచులయ్యి నువ్వు తెచ్చిన పంచులయ్యి. మొత్తానికి వాళ్ళ అమ్మగారు అయితే అగ్గి పెడితే 3 సార్లు వెలిగించారు. ఏయ్రా కాసేపు రైట్, తర్వాత ఆగు కానీ. ఓకే ఆఫ్. అరే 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 అరే. మా మీ అందరికి ఒక శుభవార్త, మంచి సీక్రెట్ చెప్తున్నాను. మా బాబాయ్ చూసారా, ఇద్దరికి ఒకే కేక్ తెచ్చి ఇద్దరు చేత ఒకే చదువుతున్నాడు. ఒక పద్ధతి ఒక విజన్ ఉండాలా. మమ్మీ ఆడికొచ్చావు నువ్వు?
నాకు ఒక గన్నిస్తారా?
ఎందుకు? ఏం ఫంక్షన్?
Birthday function.
ఎవరిది బర్త్డే? హ్యాపీ బర్త్డే చెప్పు. ఏం చదువుతావు చెప్పు వాడికి.
కేక్ కట్ చేయలేదా నువ్వు?
హ్యాపీ బర్త్డే చెప్పేవాడికి.
తరుణ్ happy birthday.
ఏంటిదిరా, ఏం చెప్పింది? హ్యాపీ బర్త్డే నాన్న.
Happy birthday.
వినపడట్లా?
కాల్ చేసి అండమాన్ జైలుకి వెళ్ళిపోతా. నాకు ఒక గన్నిస్తారా?
Happy birthday.
నాకు కాదు వాడికి.
నాకు అంతకుముందు వాడు ఏమన్నా అయిపోయింది చాలా ఫోటోలు.
గోల్డెన్ అది.
వాళ్ళ పెదమ్మ గారు,
వాళ్ళ పెదమ్మ గారు, పెద్దమ్మ గారు,
కేశమ్మ గారు, కేశమ్మ గారు ఇచ్చింది అది.
నేను అన్ఎక్స్పెక్టెడ్. నేను
కేక్ అప్పుడే బెటర్ మమ్మీ. రా మమ్మీ, నువ్వు కేక్ కట్ చేసిన బెటర్ బ్రదర్, నువ్వు రా ఇట్రా.
చిన్నడా నీకు పట్టమ్మా.
హర్షవర్ధన పంచల వేడుక సందర్భంగా నాగరాజు సుబ్రతమ్మ గారు
రోల్డ్ గోల్డ్ గిఫ్ట్ గా ఇచ్చారా? చల్లగా చూడాలి. ఆగండి. మొత్తానికి పెద్దోడి కన్నీళ్ళు తొడవడానికి అయితే ఒక గోల్డ్ చైన్ ఒకటి తీసుకొచ్చాడు, రోల్డ్ గోల్డ్. 300 ఎంత?
ఒరే ఉండురా.
అంటే 350 అయితే ఓకే.
పెట్టు ఉంగరం వలాయంకి పెడద్ది. అదే నీ ఉంగరం ఇచ్చినాడా?
ఇబ్బంది లేదులేరా, అత్తగారు పెడతారులే. మంచి కలకలలాడుతుంది ప్రేమ.
వైట్ మీద కొట్టు, వైట్ మీద కొట్టు ఒకసారి.
ఎరా రే, కేక్ మొత్తాన్ని కట్ చేపిస్తున్నారు కదా, నవ్వొచ్చుగా, నవ్వరా?
ఇక్కడ కొట్టు ఫోటో పడిపోయింది.
సినిమా షూటింగ్ చేస్తున్నాడు.
ఆ.
బాబాయ్ నెత్తి మీద బళ్ళ. తెల్ల గాని రావద్దా?
ఓకే, ఇప్పుడు ఏదైనా చెప్పాలనుకుంటున్నావు చెప్పు, రాని బయటికి.
హ్యాపీ బర్త్డే తమ్ముడు. రే తన్నుకోమాకండ్రా. ఇప్పుడు ఎవరు పుట్టినరోజు కానీ క్లాప్స్ కొట్టరా. హ్యాపీ బర్త్డే చెప్పురా.
హ్యాపీ బర్త్డే తరుణ్ కుమార్.
అంతేలే, ఫినిష్ పెట్టి, ఎందుకంటే మరి చిన్నది.
ఓకే.
ఆ.
కేక్ ఎవరు పెడతావు?
వెళ్ళు బాబా, ఎవరు పిన్ని నాన్న మాదా.
పెట్టిన ఎడ కూర్చుంటావు?
పెద్ద మనిషి యాడికి నువ్వు పోయింది?
పరాలా చేస్తే నీకు నేనే పెద్దోన్ని, వాడికి నేనే పెద్దోన్ని.
నాన్న, నాన్నకి అమ్మకి
పెట్టరా.
నిలబడమంటావా, కూర్చోబెట్టు?
ఆ, ఏం కాదు, కూర్చోండి.
బాగుంది టేస్ట్.
కూర్చోండి, బాగుంది.
కూర్చొని పెట్టు. ఆహా, అట్ట కాదు, నీదే పెట్టు. నీదే కాబట్టి. కాదు, ఇది కాదులే. ఊరకు నేను ఎంత ఇస్తా ఊరక తల్లి.